అయిపోయిందా టీ?
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఇదిగోండి, ఈరోజు డైలీ రొటీన్లో టీ చేసుకుని తాగుతున్నాం. ఈరోజు డైలీ రొటీన్ అనేది చూపిస్తామండి ఈరోజు, చూడండి.
లిక్విడ్ వస్తుందా? లిక్విడ్ నొక్కితే అలాగా.
వస్తుంది. ఈరోజు ఇడ్లీ కూర ఇంకా చెప్తాను ఏం చేయాలి.
టిఫిన్ ఈరోజు ఏంటి ఇడ్లీ ఆ టిఫిన్?
ఇడ్లీ వేస్తున్నాను. ఉప్పు కలిపాను. ఇందులో గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి.
అదే ఆవిరి కోసం.
ఆవిరి కోసం ఇంకొంచెం పోద్దామని.
పోయి. ఇవాళ రైతు బజార్ ఉండదు, రేపు తీసుకొద్దాం. రేపు పొద్దున్నే వెళ్తాను రైతు బజార్కి.
ఇవాళ ఉండదా? శుక్రవారం ఉండదా?
శుక్రవారం సెలవు రైతు బజార్, మన రైతు బజార్.
టమాటా పచ్చడి చేస్తాను. రోట్లో నూరుకున్న పచ్చడి బాగుంటుంది.
రోటి పచ్చడి ఈరోజు.
రోటి పచ్చడి బాగుంటుంది.
మిక్సీలో కన్నా రోట్లో చేస్తేనే టేస్ట్ ఉంటుంది.
అవును.
ఏ పచ్చడి అయినా సరే. ఇవాళ వెరైటీగా రోటి పచ్చడి.
ఎందుకంటే ఎగిరి పడతాయి కళ్ళల్లో.
లేకపోతే పేలుతాయి.
ఇరిపేయాలి.
ఇలా ఇరిపేసుకొని వేసుకోవాలి. మూత పెట్టాలి. చింతపండు కూడా వేసి.
చింతపండు.
ఇదిగోండి, చింతపండు వేసుకోవాలండి టమాటాలో, దాంతోపాటు మగ్గిపోద్ది.
కొంచెం. అదే.
మూత పెడతాను.
ఓకే. మగ్గిందా?
మగ్గిపోయింది. పచ్చడి నూరేద్దాం.
ఏంటి టమాటా రోటి పచ్చడి చూపిస్తున్నా.
టమాటా పచ్చడి అండి, రోటి పచ్చడి. పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర. ఇదిగోండి టమాటాలు, మగ్గిన టమాటాలు. ఇవి ఇప్పుడు నేను దంచుతాను.
ఓకే, దంచు. ఇదేంటి ఉప్పా? జాడి ఉంది చిన్నది.
జాడి ఉప్పు,
ఓకే, చేసి చూపించు. పచ్చిమిరకాయలు ఫస్ట్.
పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి పచ్చిమిరపకాయలు, తొందరగా నలిగిద్ది.
ఉప్పు వేసుకుంటే నలుగుద్ది పచ్చిమిరపకాయ.
ఇదిగో
చాలులే.
పచ్చిమిరపకాయలు నలిగినాయి.
టమాటాలు వేసుకుంటావా?
ఇప్పుడు టమాటాలు వేస్తాను.
వేసి. ఇక నుంచి వారానికి ఒకటో రెండో రోటి పచ్చళ్ళు చూపిద్దాం.
అవును, చూపిద్దాం.
ఎందుకంటే వంటగదిలో ఒక వంటే కాదు, ఇలా రోటి పచ్చళ్ళు చూపిస్తే బాగుంటుంది. మిక్సీ కన్నా రోటి పచ్చడే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
అవును, రోట్లో ఏంటంటే చక్కగా మనకు నచ్చినట్టుగా దంచుతాం, బాగుంటుంది.
అవును,
మనకి ఎలా కావాలో అలా దంచుతాం.
మరీ మెత్తగా పిండిలాగా అయిపోద్ది అందులో, అందుకని టేస్ట్ ఉండదు. ఇక్కడ దంచే నలిగి నలగనట్టుగా ఉన్న పచ్చళ్ళే బాగుంటాయి. నిదానంగా దంచు, కళ్ళలో పడుద్ది.
నిదానంగా దంచుతాం.
మా అమ్మ ఉన్నప్పుడు పద్దాక రోటి పచ్చళ్ళు చేసుకునేవాళ్ళం అండి.
ఉమ్, ఉమ్.
చాలా బాగా చేసేవాళ్ళం. అసలు రోటి పచ్చళ్ళు చేసి ఏదో ఒకటి చక్కగా ఎండు చేప ఏదో ఒకటి వేపేసేది.
ఓపికగా చేసేది. ఉమ్.
ఎండు చేపలు బాగా తినేవాళ్ళం మేము. ఇప్పుడు తింటలేదు నేను.
పెద్ద చాలా ఓపికగా చేసేది కూర్చొని. పప్పు కూడా ఇడ్లీ పప్పు అంటే మేము మిక్సీలో వేసుకుంటున్నాం, ఆమె అయితే రుబ్బేది.
పప్పు రుబ్బేది, రోట్లో వేసి పప్పు చాలాసేపు రుబ్బేది, మెత్తగా వచ్చేలా రుబ్బేది.
బాగుండే ఇడ్లీలు.
మనం ఏంటంటే మిక్సీలో వేసేసి రుబ్బుకోలేక అలా చేస్తున్నాం.
ఉమ్. హడావిడి డ్యూటీ టైం అయిపోయి టైం ఉండదని స్పీడ్గా చేసేసుకుంటున్నాం.
చేయలే అంత డ్యూటీకి వెళ్ళేవాళ్ళం. ఎట్లయినా అంత ఓపిక ఉండట్లేదు, చేయలేకపోతున్నాం.
ముందు ఓపిక లేదు. మనమే కాదు, జనాలంతా మిక్సీ గ్రైండర్లు వేసేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇదివరకు మా చింతనంలో హోటల్లో కూడా 4:30 లేచి పప్పు రుబ్బేవాళ్ళు.
ఆ,
ఫస్ట్ అది అయితేనే ఏ పని అయినా స్టార్ట్ చేసేవాళ్ళు.
ఆ. ఇప్పుడు ఈ పచ్చడి నూరాను కదా, తీసేసి ఎల్లుల్లిపాయను అవి దంచుతాను.
ఇప్పుడు లేదు. ఉమ్. దంచు.
మళ్ళీ నలిగిద్ది కదా ఎల్లుల్లిపాయతో పాటు.
ఉమ్.
ఇదిగోండి ఎల్లుల్లిపాయ జీలకర్ర.
ఉమ్. ఈ టమాటా పచ్చట్లో వెల్లుల్లిపాయ జీలకర్ర బాగుంటుంది, ఫ్లేవరు కమ్మగా ఉంటుంది తింటుంటే.
అవును, కొంచెం కొత్తిమీర దంచుతాను లైట్గా.
ఉమ్. ఉమ్.
మరి పైన వేసి దంచామనుకో పచ్చి పచ్చిగా ఉంటుంది.
అవును.
అందుకే నేను కొత్తిమీర వేసి.
ఇది ఇంకో రకం కూడా ఉంటుంది.
ఉమ్,
నీళ్ళల్లో ఉడకబెడతారు టమాటాలు పచ్చిమిరకాయలు ఉడకబెట్టి తాలింపేస్తారు.
అవును,
అది కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిద్దాం అది.
అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అలా బాగుంటుంది. చక్కగా నూనెలో మగ్గ పెట్టేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసి చేసుకోవచ్చు.
ఎండుమిరకాయల పచ్చడి కూడా ఉంది.
వేరుశనగపప్పు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మూడు రకాలు ఉన్నాయి పచ్చళ్ళు.
ఈసారి ఉడకబెట్టి తాలింపేద్దాం పచ్చడి.
ఉమ్,
ఉప్పు సరిపోయిందా?
కొంచెం సరిపడి వేస్తాను. కొంచెం అన్నంలో సరిపోతుంది, టిఫిన్లో సరిపోదు, అందుకే ఇంకొంచెం వేస్తున్నాను.
ఉప్పా? ఓకే. ఇలాంటి పచ్చడి కళ్ళుప్పే వాడాలి, సాల్ట్ వేయకూడదు.
ఆ, అవును.
అయిపోయింది. ఇంకెంతకన్నా మెత్తగా నూరుకుంటే బాగోదు.
అవును.
ఇదిగోండి.
తినేటప్పుడు టమాటా ముక్క తగలాలి కొంచెం.
ఉప్పు చూస్తానండి.
చూడు.
ఉప్పు కారం అంతా సరిపోయింది, చాలా బాగుంది.
పచ్చిమిరకాయలు కారం అంటే.
అదే కారం అంటే పచ్చిమిరపకాయలు.
బాగుంది, కరెక్ట్గా ఉందిగా.
సరిపోయింది, బాగుంది. తీసేస్తాను. టమాటా పచ్చడి చేశాను ఈరోజు. టమాటా పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఇడ్లీ టమాటా పచ్చడి. ఈరోజు వీడియో ఇంతేనండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ టమాటా పచ్చడి మనం టిఫిన్లో వేసుకోవచ్చు, మళ్ళీ మామూలుగా రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. చాలా బాగుంటుందండి. నాకు బాగా ఇష్టమైన టమాటా పచ్చడి చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి బాగా ఇష్టపడతాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఆ టేస్ట్ని చూడండి, చాలా బాగుంటుంది. అంటే మీ అందరికీ తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ స్టూడెంట్స్ ఉంటారు, చదువుకునే వాళ్ళు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఈ విధంగా చేసుకుంటారని మేము చూపిస్తున్నామండి. ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయి అన్నది మాకు తెలియజేయండి. ఇదండి ఈ రోజుకి వీడియో. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తామండి. చాలా చాలా thanks అండి.
ఇది ఒక అరగంట నానబెడతాను. ఇప్పుడు ఇడ్లీ తింటాం కదా, ఇది ఒక అరగంట నానబెట్టిన తర్వాత అన్నం వండుతాను.
ఓకే. ఓకే, నేను టిఫిన్ చేసేస్తాగా, ఇబ్బంది ఏం లేదు.
సరేనా? అదే.
సరే, ఉన్న 2 గంటలు కూడా కడిగేస్తున్నావా?
అయిపోయింది.
ఎప్పుడు కడిగేస్తావు.
కడిగేస్తే పని తేలిగ్గా ఉంటుంది.
అసలు శుభ్రంగా ఉంటుంది కిచెన్ రూమ్ కూడా ఎప్పటికప్పుడు.
అవును
అలా పెండింగ్ పెట్టుకుంటే బాగోదు.
అవును, అయిపోయింది.
చాలా బాగుందండి టమాటా పచ్చడి అంటే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇడ్లీలు నంచుకొని తింటుంటే చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.